నమస్తే, welcome to J P nine news. ముందుగా హెడ్లైన్స్. బీజేపీలో చేరిన పిఎల్ శ్రీనివాస్, వైసీపీ నేత వెల్లెల రామ్మోహన్. Telangana శాసనసభలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రసంగం. బలహీన వర్గాలైన బీసీల కోసం మంత్రిత్వ శాఖను పెట్టాలని కేంద్రానికి విజ్ఞప్తి చేసిన ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మాజీ మంత్రి M L A Shri K T R. Right to education అన్నది పాత నినాదం, నాణ్యమైన విద్య అన్నది హక్కు, ఇది కొత్త నినాదం. సీఎం వైఎస్ జగన్. లోక్సభ ఎన్నికలకు ముందు పలువురు నాయకులు పార్టీలు మారుతున్నారు. శుక్రవారం కేంద్ర మంత్రి బీజేపీ Telangana రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఆ పార్టీకి చెందిన ఇతర నేతల సమక్షంలో పిఎల్ శ్రీనివాస్, ఆయన కూతురు ప్రముఖ విద్యావేత్త అలేఖ్య ఆ పార్టీ జెండాను కప్పుకున్నారు. సికింద్రాబాద్ మహబూబ్ కాలేజ్ ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో కిషన్ రెడ్డి బీజేపీ కండువాలను కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. పిఎల్ శ్రీనివాస్ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలలో రాష్ట్ర జాతీయ స్థాయిల్లో వివిధ హోదాల్లో పనిచేశారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వెల్లెల రామ్మోహన్ కూడా కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో చేరారు. హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన కమలం కండువా కప్పుకున్నారు. ఆయనతో పాటు ఇతర పార్టీలకు చెందిన పలువురు నాయకులు బీజేపీలో చేరారు. వారికి కిషన్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
మీకు తెలుసు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా దేశంలో అనేక రంగాలలో మార్పులు తీసుకురావడం జరిగింది, సంస్కరణలు తీసుకురావడం జరిగింది, నూతన విధానాలు తీసుకురావడం జరిగింది. దేశాన్ని అభివృద్ధి రంగంలో కొత్త పుంతలు తొక్కిస్తున్న విషయం మీకు అందరు తెలుసు. అన్ని రంగాలలో దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న విషయం మీకు తెలుసు. దేశ గౌరవాన్ని మన దేశంలోనే కాదు ప్రపంచమంతా కూడా ఇనుమడింప చేస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి నాయకత్వము ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశానికి అందిస్తున్న విషయం మనకు తెలుసు. అంతేకాకుండా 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 ఈరోజు మరి మనం చూస్తూ ఉన్నాం, మీరందరూ కాశీకి వెళ్ళుంటారు. కాశీలో మరి ఏ రకంగా ఒక అద్భుతమైనటువంటి విశ్వనాథ దేవాలయ మందిరాన్ని పునర్నిర్మాణం చేసి ఒక కారిడార్గా డెవలప్మెంట్ చేశారో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు లక్షలాది మంది, ముఖ్యంగా మన telugu ప్రజలు కాశీకి వెళ్తూ ఉంటారు. కేదార్నాథ్ టెంపుల్ తీసుకున్నా, బద్రీనాథ్ టెంపుల్ తీసుకున్నా, సోమనాథ టెంపుల్ తీసుకున్నా అద్భుతంగా దాన్ని డెవలప్మెంట్ చేస్తా ఉన్నాం. ఉజ్జయిని మహంకాళి మాత దేవాలయాన్ని కొత్త కారిడార్గా అభివృద్ధి చేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. వారం రోజుల క్రితము కామాఖ్య టెంపుల్ను కూడా సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలతోటి దాన్ని కూడా కారిడార్గా డెవలప్మెంట్ చేయడం కోసము ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి దానికి అమ్మవారి దర్శనం చేసుకుని ఆ యొక్క కారిడార్ డెవలప్మెంట్ కోసం భూమి పూజ చేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. మన రాష్ట్రంలో కూడా భద్రాచలం రామాలయ అభివృద్ధి కోసం సుమారు యాభై కోట్ల పైగా నరేంద్ర మోడీ గారు కేటాయించి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు స్వయంగా వచ్చి ఆ దేవాలయ అభివృద్ధి కోసం భూమి పూజ చేశారు. అదే వరంగల్లో ఉన్నటువంటి మరి రామప్ప దేవాలయం ఏదైతే ఉన్నదో రుద్రేశ్వర దేవాలయం, ఆ రుద్రేశ్వర దేవాలయాన్ని కూడా మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో యునెస్కో ప్రపంచ గుర్తింపుకు పొందినటువంటి ఉభయ telugu రాష్ట్రాలలో మొట్టమొదటి దేవాలయము, మొట్టమొదటి కట్టడం అని మనం చేస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ గారి కృషితో ఆ యొక్క రామప్ప దేవాలయానికి యునెస్కో రికగ్నేషన్ వచ్చిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు జోగులాంబ దేవాలయాన్ని కూడా మరి కేంద్ర ప్రభుత్వ నేతృత్వంలో మరి అక్కడ పర్యాటకులకు కావాల్సినటువంటి అమ్యూనిటీస్ కల్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. వచ్చే రెండు నెలల్లో ఆ పనులు కూడా పూర్తి అయిపోతాయి. ఇది కాకుండా సింహాద్రి దేవాలయం కానీ, అన్నవరం దేవాలయం కానీ, మరి ఈ యొక్క అమరావతి దేవాలయం కానీ లేక ఇతర అన్ని రకాలుగా దేశంలో సుమారు నూట యాభై దేవాలయాలను ఈ రకంగా మరి అతి ప్రాచీనమైనటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి దేవాలయాలను అన్ని రకాలుగా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం భారత ప్రభుత్వం చేపట్టింది.
Telangana శాసనసభలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రసంగం.
సో బేసికల్లీ అధ్యక్ష, రెండు విషయాలు రెండు విషయాలు సార్. ఇప్పుడు ఎజెండా అనేటువంటిది బీఏసీలో మనం డిస్కస్ చేసి అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని ఓ సాంప్రదాయం మనం పాటిస్తాం అధ్యక్ష. మీ సమక్షంలో నిర్ణయం జరుగుతుంది. సభ ఒకవేళ ఎక్స్టెండ్ చేయాలనుకున్నా, సభను కొనసాగించాలనుకున్నా, కొత్త అంశాలు ఏదైనా పెట్టాలనుకున్నా మీరు బీఏసీ మీటింగ్ పిలిచి మా అందరితో కూడా మాట్లాడి అందరినీ కాన్ఫిడెన్స్లోకి తీసుకొని చేయాల్సి ఉంటుంది అధ్యక్ష. కానీ ఈరోజు ఉదయం నుంచి ఎజెండాలో ఒక్కటే ఒక్కటి ఉంది కదా, only one item in the agenda, short discussion on irrigation sector. మేమందరం కూడా ప్రిపేర్ అయ్యి ఉదయం పది గంటల నుంచి ఇక్కడ కూర్చున్నాం అధ్యక్ష. కానీ ఇవాళ మీరు మీరు ఇప్పుడు మాకు ఈరోజు అసెంబ్లీ లాస్ట్ అని చెప్పారు. మేము నిన్న ఈరోజు కూడా లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారిని ఉదయం కూడా కలిసి అడిగాం, శాసనసభ రేపు ఉంటుందా, ఈరోజు డిస్కషన్ ఉంటుందా అంటే ఈ రోజే ఉంటుంది, ఇవాళనే లాస్ట్ ఎజెండాలో ఇచ్చినాం, we are following the agenda అని మేము శాసనసభ మంత్రి గారిని అడిగితే ఉదయం చెప్పినారు, మధ్యాహ్నం ఒంటి గంటకు కూడా పోయి వారిని కలిసి అడిగినాం మేము. వా యాక్చువల్గా విప్పులు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ వచ్చి మాతో కోఆర్డినేట్ చేయాలి. దురదృష్టం ఏంటంటే మేమే వెళ్ళి వారిని అడిగినటువంటి పరిస్థితి ఈ సభలో చూస్తూ ఉన్నాం. గతంలో మేము అట్లా చేయలేదు. అయితే మధ్యాహ్నం కూడా పోయి కలిస్తే ఎస్ ఈ రోజే ఎజెండా ఫాలో అవుతాం, ఇవాళనే డిస్కషన్ ఉంటుంది అని వారు చెప్పారు. ఇవాళ అసెంబ్లీ లాస్ట్ అని కూడా చెప్పారు. దాన్ని బట్టి మేము రేపు వేరే ప్రోగ్రామ్స్ ఏదో పెట్టుకున్నాం. ఇప్పుడు నిన్న కూడా రాత్రి తొమ్మిది దాకా అసెంబ్లీ జరిగింది, పదకొండున్నర దాకా కౌన్సిల్ సమావేశం జరిగింది. ఇప్పుడు ఎంత అయింది? ఆరే అయింది కదా అధ్యక్ష. ఓ ఐదు గంటలు చర్చిద్దాం, రాత్రి పదకొండు కానీ ఈరోజు డిస్కస్ చేద్దాం, సావధానంగా మాట్లాడదాం. మీరు ఎంతసేపు మాట్లాడతామంటే కూడా మాకు అంత ఓపుకున్నది. మీరు ఎంతసేపు ఈ అంశం మీద మాట్లాడడానికి మీరు ప్రిపేర్డ్ ఉన్నా మేము వినడానికి, మేము మా వాదన మా యొక్క ఆలోచనను చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఎల్ఏ మినిస్టర్ గారు సభా సాంప్రదాయాలు పాటించాలి, మీరు ఇచ్చిన మాట మీద మీరు నిలబడాలి. ఈరోజు ఉదయం నుంచి రెండు సార్లు కూడా ఈ రోజే డిస్కషన్ అవుతుంది, ఈ రోజే మాట్లాడదామని మీరు మాకు మాట ఇచ్చి ఇట్లా మీరు సడన్గా మారిస్తే ఇది సభా సాంప్రదాయాలకు మంచిది కాదు. We we follow certain procedures, we follow certain practices. Speaker గారు మీరు కూడా ఇది ఇంకా ఐదేండ్లు మీరు మమ్మల్ని కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి, మీరైనా వారైనా. మీరు ఏదున్నా ఈ ఒక రోజుతో అయ్యేది కాదు. ఏదైనా ప్రధాన ప్రతిపక్షానికి కూడా సమానమైన గౌరవం ఇస్తూ కాన్ఫిడెన్స్లు తీసుకొని నడిపేటువంటి పద్ధతి ఈ సభలో చూస్తూ ఉన్నాం గత కొంతకాలంగా. కానీ ఇట్లా మేము బుల్డోజ్ చేస్తాం, మా ఇష్టం ఉన్నప్పుడు వాయిదా వేస్తాం, మేము బీఏసీ మాట్లాడము, ప్రధాన ప్రతిపక్షంను కాన్ఫిడెన్స్లోకి తీసుకోము, మా ఇష్టారీతిలో సభ నడుపుతామంటే అది మీ విజ్ఞత అధ్యక్ష. కానీ దయచేసి మేము కోరేది ఈ రోజే సభ జరపండి, ఈ రోజే ఎజెండా ప్రకారంగా ఈ డిస్కషన్ ఇవాళ పూర్తి చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
బలహీన వర్గాలైన బీసీల కోసం మంత్రిత్వ శాఖను పెట్టాలని కేంద్రానికి విజ్ఞప్తి చేసిన ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మాజీ మంత్రి ఎమ్మెల్యే శ్రీ కేటీఆర్.
స్పీకర్ సార్, ధన్యవాదాలు. ఒక ముఖ్యమైన తీర్మానం మీద మాకు అవకాశం కల్పించినందుకు మీ ద్వారా సభకు ధన్యవాదాలు సార్. ముందుగా మా పార్టీ తరఫున గౌరవనీయులు గంగుల కమలాకర్ గారు, కడియం శ్రీహరి గారు, కాలేరు వెంకటేష్ గారు అందరూ చెప్పారు. నేను కూడా తిరిగి మళ్ళీ పునరుద్ఘాటిస్తా ఉన్నా సార్. ఈ తీర్మానాన్ని పూర్తి స్థాయిలో మా పార్టీ పరంగా పూర్తి స్థాయిలో మనస్ఫూర్తిగా దీన్ని ఆహ్వానిస్తున్నాము, స్వాగతిస్తున్నాము. ప్రభుత్వానికి అభినందనలు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం సార్. అధ్యక్ష, కాకపోతే ఒక విషయం చెప్పాలి అధ్యక్ష, ఎందుకంటే ఈ తీర్మానం స్వాగతించదగ్గది అనే మాట అందులో భేదాభిప్రాయం లేదు, భిన్నాభిప్రాయం లేదు. మా నాయకులు, ప్రతిపక్ష నాయకులు, గౌరవ పెద్దలు, Telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు కాదు అధ్యక్ష, రెండు వేల నాలుగు డిసెంబర్ పదిహేడు నాడు ఆనాడు యూపీఏ వన్ గవర్నమెంట్లో కేంద్ర మంత్రిగా ఆనాడు వారు ఇక్కడ మన రాష్ట్రంలో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే బలహీన వర్గాల సంక్షేమం కోసం పోరాడే ఆర్ కృష్ణయ్య గారు, వకులాభరణం కృష్ణమోహన్ రావు గారు, ఇట్లాంటి పెద్దలందరినీ కూడా తీసుకొని ఆనాటి అప్పటి ప్రధానమంత్రి గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారి అపాయింట్మెంటు వారు కోరినారు సార్. ఎందుకంటే బలహీన వర్గాల సమస్యల మీద మాట్లాడాలి, సమయం ఇవ్వండి అని కోరితే ప్రధానమంత్రి గారు ఒక ఐదు నిమిషాలు సరిపోతుందా అని అడిగినారు. ఐదు నిమిషాలు కాదు సార్, ముఖ్యమైన సమస్య, మీకు వివరంగా చెప్పాలి, దయచేసి ఒక నలభై నిమిషాలు టైం ఇవ్వండి అంటే దాదాపు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు గంటన్నర సమయం ఇచ్చి డిసెంబర్ పదిహేడు రెండు వేల నాలుగు అధ్యక్ష, నేను తేదీతో సహా చెప్తా ఉన్నా, ఆ రోజు పోయి కలిసి సవివరంగా వారికి ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా ఆ రోజు పెట్టిన డిమాండ్ కూడా ఒకటే సార్. మా పార్టీ తరపున ఆనాడు కేంద్ర మంత్రిగా కేసీఆర్ గారు చెప్పిన మాట, అన్ని రాష్ట్రాల్లో బీసీ వెల్ఫేర్ మంత్రిత్వ శాఖలు ఉన్నాయి, కేంద్రంలో లేకపోవడం అనేది శోచనీయం, బాధాకరం. కాబట్టి ఓబీసీ వెల్ఫేర్ మినిస్ట్రీ ఖచ్చితంగా పెట్టండి అని ఆనాడు ఒక సహచర మంత్రిగా ఆ రోజు కేసీఆర్ గారు ప్రధానమంత్రి గారిని ఇక్కడ నుంచి మొత్తం సోదరులందరినీ కూడా తీసుకొని పోయి ఆ రోజు డిమాండ్ చేసిన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. ఆ రోజు డిమాండ్ చేయడమే కాదు, ముఖ్యమంత్రిగా ఆనాడు Telangana లో రెండు వేల పద్నాలుగు తర్వాత ఒకసారి కాదు అధ్యక్ష, రెండు సార్లు తీర్మానాలు కూడా చేసి పంపించినాము. ఆనాడు మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా విజ్ఞప్తి చేసినాం, ఓబీసీ వెల్ఫేర్ మినిస్ట్రీ పెట్టండి, పెట్టినట్టయితేనే మీరు బడ్జెట్లో కనీసం ఐదు పర్సెంట్ పెట్టినా రెండు లక్షల కోట్లు వస్తుంది భారతదేశంలోని బలహీన వర్గాలకు అని చెప్పి డిమాండ్ చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనే మాట కూడా నేను మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈ తీర్మానాన్ని స్వాగతిస్తూనే కేవలం రెండు విషయాలు మాత్రం గౌరవ మంత్రి గారి దృష్టికి, ప్రభుత్వ దృష్టికి నేను తీసుకొని పోవాలనుకుంటున్నాను సార్. అధ్యక్ష, ఏ కార్యక్రమం చేపట్టినా ఇప్పుడే గౌరవనీయులు గంగుల కమలాకర్ గారు ఒక మంచి మాట చెప్పారు.
బీహార్లో ఈ ప్రయత్నం చేసినారు. అక్కడ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ద్వారా, జీఏడి ద్వారా అక్కడ ఈ కార్యక్రమాన్ని వారు ప్రయత్నం కూడా చేసినారు. ఆనాడు జేడీయూ కాంగ్రెస్ పొత్తులో ఉండే అనుకుంటా, అక్కడ ప్రయత్నం ఆర్జేడీ పొత్తులో ప్రయత్నం చేసినారు. కానీ దురదృష్టవశాత్తు న్యాయపరమైన చిక్కులు రావడం వల్ల మొత్తం ప్రక్రియ ఆగిపోయింది. ఐదు వందల కోట్లు బడ్జెట్లో పెట్టినప్పటికీ మొత్తం కార్యక్రమానికే విఘాతం కలిగి ఈరోజు ఎటు కాకుండా త్రిశంకు స్వర్గంలో వేలాడుతూ ఉన్నది. కాబట్టి నా విజ్ఞప్తి, మా అందరి విజ్ఞప్తి, మా పార్టీ తరఫున కూడా ప్రభుత్వానికి నేను చేసే విజ్ఞప్తి అధ్యక్ష, అధ్యక్ష ఈ కార్యక్రమం ఫలవంతం కావాలి అంటే మీరు తదుపరి మీరు చెప్పిన బీసీ డిక్లరేషన్లోని ఆ అంశాలన్నీ కూడా అమలు కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆకాంక్షిస్తూ, ఇది ఫలవంతం కావాలి అంటే ఒక పని చేయాలి అధ్యక్ష. దయచేసి శాసనసభను పొడిగించండి, ఇంకా రెండు రోజులు పొడిగించండి, బిల్లు ప్రవేశపెట్టండి. చట్టబద్ధత ఉంటేనే చట్టబద్ధత ఉంటేనే ఈ కార్యక్రమం ఫలవంతం అవుతుంది తప్ప లేకపోతే విఫలం అవుతుంది సార్. ఇంకొక మాట కూడా సార్, ఇప్పుడు జస్టిస్ రాజేందర్ కుమార్ సచార్ గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు అధ్యక్ష. జస్టిస్ రాజేందర్ కుమార్ సచార్ కమిటీ ఏర్పాట్లో కూడా మా పాత్ర ఉంది, మా నాయకుడు కేసీఆర్ గారి పాత్ర ఉంది. ఆ రోజు యూపీఏలో కేంద్ర కేబినెట్
రైట్ టు ఎడ్యుకేషన్ అన్నది పాత నినాదం, నాణ్యమైన విద్య అన్నది హక్కు, ఇది కొత్త నినాదం. నాణ్యమైన విద్యను అందించడంలో మనం వెనకబడితే మిగతా వాళ్ళు మనల్ని దాటి ముందుకు వెళ్లిపోతారు.
వెనకాల ఉంటే మిగతా ప్రపంచమంతా మనల్ని దాటుకొని ముందుకెళ్ళిపోతుంది. మనం కంపీట్ చేసేది ఈరోజు మన పిల్లలు కంపీట్ చేసేది ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు, ఇండియా, ఇది కాదు మన హొరైజన్. మనం కంపీట్ చేసేది ప్రపంచంతో కంపీట్ చేస్తా ఉన్నాం. అది ఎప్పుడూ కూడా మన మనసులో ఉండాలి. ఉద్యోగాలకు వచ్చేసరికి మన పిల్లలు మెరుగైన ఉద్యోగాలు సంపాదించాలి, పెద్ద పెద్ద జీతాలతో ఉద్యోగాలు చేసే పరిస్థితి మన పిల్లలకు అందుబాటులోకి రావాలి అని అంటే అంటిల్ అండ్ అన్లెస్ మన క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో మనం కాంపిటేటివ్గా నిలబడగలిగితేనే మన పిల్లలకు ఈ జాబ్ ఆపర్చునిటీసు ఈ పెద్ద పెద్ద సంస్థల్లోనూ పెద్ద పెద్ద కంపెనీల్లోనూ మన పిల్లలకు వచ్చే పరిస్థితి, అవకాశం అనేది మెరుగవుతుంది. ఈరోజు మనం వేసే ప్రతి అడుగు కూడా ఇది స్టార్టింగ్ పాయింట్ అవుతుంది. ఈ విత్తనం పెద్దదై చెట్టై ప్రతిఫలాలు వచ్చేసరికి బహుశా ఐదేళ్ళు పట్టచ్చు, బహుశా నాలుగేళ్ళు పట్టచ్చు. బట్ ఎక్కడో ఒక స్టార్ట్ ఎక్కడో ఒక చోట అది స్టార్టింగ్ పాయింట్ కావాలి. హైయర్ ఎడ్యుకేషన్లో ఈరోజు మనం వేసే అడుగులు బహుశా రిజల్ట్ రావడానికి ఇంకొక నాలుగు ఐదేళ్ళు పట్టచ్చేమో. బై the time మన పిల్లలు గ్రాడ్యుయేషన్ కోర్స్ పాస్ అయిపోయి సర్టిఫికెట్లు చేతులు పట్టుకొని ఉద్యోగాల కోసం అడుగులు ముందుకేసే సమయానికల్లా మనం వేసిన ప్రతి అడుగు కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి, ఒకటో తరగతి పిల్లల దగ్గర నుంచి, ఆ వయసులో ఉన్న ఆ పిల్లల దగ్గర నుంచి మన ప్రైమరీ ఎడ్యుకేషన్ స్థానం, మన ప్రైమరీ ఎడ్యుకేషన్ స్థాయి నుంచి అక్కడి నుంచి పూర్తిగా సమూలంగా మార్చే కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇన్వెస్ట్మెంట్ ఇంటూ హ్యూమన్ క్యాపిటల్ అన్నది ఒక ప్రధానమైన అంశంగా మన ప్రభుత్వం భావిస్తూ ఉంది కాబట్టి ప్రతి అడుగులోనూ కూడా ఆ కమిట్మెంటు, ఆ ప్యాషన్ చూపిస్తా ఉన్నాం. ప్రైమరీ లెవెల్ నుంచి ఎడ్యుకేషన్ ఒకసారి ఏమేం మార్పులు జరుగుతూ ఉన్నాయని ఒకసారి గమనించినట్లయితే మొట్టమొదటిసారిగా అడుగులు పూర్తి గవర్నమెంట్ స్కూళ్ళన్నీ ఇంగ్లీష్ మీడియం వైపు అడుగులు వేశాం. భావి ప్రపంచమంతా కూడా పరిగెత్తా ఉంది. గ్లోబల్ సిటిజన్స్ కావాలి అని అంటే మనం మాట్లాడే భాషలో పరివర్తన రావాలి. ఇది ఒక సువర్ణ అధ్యాయంగా నిలిచిపోతుంది.
సమస్య వ్యవస్థలోని వ్యక్తులతో కాదు, ఆ వ్యవస్థ పనితీరుతో అని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అన్నారు.
అలాంటిది ఆ యువకులకి ఐదు వేల రూపాయలకి వాళ్ళ ఇంట్లోకి దూరిపోయే అవకాశం ఇచ్చే ఏముంది వాళ్ళ దగ్గర? డేటా. ఏం డేటా ఉంది? మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, మీ ఆధార్ కార్డు తెలుసు, ఎంత ఆదాయాలు వస్తాయో తెలుసు, ఎంతమంది పిల్లలు, ఎవరికి పెళ్ళయింది, ఎవరికి పెళ్ళి అవ్వలేదు, ఎక్కడ చదువుతున్నారు, వీళ్ళు పొద్దున్న లేస్తే ఎక్కడికి వెళ్తారు, ఎక్కడికి తిరిగి వస్తారు, వీళ్ళకి ప్రేమలు ఉన్నాయా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయా, భర్త బయటికి వెళ్తే భార్య ఏం చేస్తుంది, భర్త బయటికి వెళ్తే భర్త ఎక్కడ తిరుగుతాడు, ఈ ఇన్ఫర్మేషన్ అన్నీ చాలా అసలు ఎప్పటికీ లేదు, మైక్రో లెవెల్కి వెళ్ళిపోయింది. ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు మేబీ జగన్ కానీ వీళ్ళు స్టార్ట్ చేసినప్పుడు వీళ్ళ ఉద్దేశం వాళ్ళ పార్టీ బలోపేతం కనుకోవచ్చు, కానీ ఇన్ఫర్మేషన్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ కదా, ఇది సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ కదా ఇదంతా. ఈ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని అది ఎటు వెళ్తుందో ఎట్లా, నేను అందరూ వాలంటీర్స్ గురించి చెప్పట్లేదు, బట్ వాలంటీర్ వ్యవస్థ డేటా ఎక్కడికో వెళ్తుంది. ప్రతి చోట వాలంటీర్ వ్యవస్థను ఏమంటున్నారంటే బాగున్నారా బ్యాచ్ అంటారంట. బాగున్నారా, ప్రభుత్వం మీకేం వ్యతిరేకంగా లేదుగా, అంత బాగానే ఉన్నాయిగా, పథకాలు ఇస్తున్నాయి కదా అంటే ఏంటుంది అందులో బెదిరిస్తున్నారు నువ్వు. మీకు ఆల్రెడీ ఇన్ని వ్యవస్థలు ఎందుకు ఉన్నాయి కదా, పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంది, రెవెన్యూ వ్యవస్థ ఉంది, కలెక్టర్లు ఉన్నారు, సబ్ కలెక్టర్ ఉన్నారు, జాయింట్ కలెక్టర్స్ ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు. ఇంతమంది ఉండి కూడా మళ్ళీ ఇంకొక సమాంతర వ్యవస్థ దేనికి? దేనికి అంటే టు కంట్రోల్ పీపుల్. కనీసం వైసీపీ ఎమ్మెల్యేల కంట్రోల్ ఉంటే వాళ్ళ నియోజకవర్గం నేను చాలా సంతోషిస్తాను. ఒక డేటా తప్పు జరిగితే ఎంఆర్ఓ తప్పు చేస్తే నేను వాళ్ళ పై అధికారి రిపోర్ట్ చేయొచ్చు. పది మంది ఐదు వేల రూపాయలు తీసుకునే వాళ్ళలో కొద్ది మంది కనుక తప్పు చేస్తే నేను ఎవరికి చెప్పుకోను? నేను ఒక తండ్రిని, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నేను ఒక గ్రామంలో ఉన్నాను. ఈ వాలంటీర్లో ఒక ఇద్దరు ముగ్గురు తప్పు చేస్తే నేను ఎవరికి చెప్పుకోను? వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదంటావు. మరి ప్రభుత్వ ఉద్యోగులు కానప్పుడు నువ్వు ఇంత డేటా నేను నన్ను ఎందుకు అడిగిస్తున్నావు? మరి ఇచ్చేస్తున్నాను వాళ్ళకి. నీకు అవసరమైనప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు డేటా కావాలి, అవసరం లేనప్పుడు మటుకు వాళ్ళు మాకు చేతులు దులిపేసుకుంటారు.
నేను చెప్పింది మీరు డేటాబేస్ కలెక్ట్ చే మీ వాలంటీర్లు డేటాబేస్ కలెక్ట్ చేయటం వల్ల ఆ డేటా ఎక్కడో హైదరాబాద్లో ఉన్న ఒక కంపెనీకి వెళ్ళిపోయి ఆ కంపెనీ నుంచి లీక్ అది ఎటు వెళ్ళిపోయింది. అదే చెప్పాను తప్ప ఏ రోజు కూడా వాలంటీర్ వ్యవస్థ సంపూర్ణంగా వాళ్ళు చేశారని నేను ఎప్పుడు అనలేదు. వాలంటీర్ల మీద నాకు గౌరవం ఉంది, కానీ కొద్దిమంది వాలంటీర్లు చేసిన తప్పులకి వాలంటీర్ వ్యవస్థ మొత్తం చెడ్డ పేరు తీసుకొచ్చిందని చెప్పాను తప్ప వాలంటీర్ వ్యవస్థ ఏ రోజు కూడా మొత్తానికి చేసిన నేను ఏ రోజు చెప్పలేదు. అది ముఖ్యంగా వాలంటీర్స్గా పనిచేస్తున్న యువతకు ప్రత్యేకించి తెలియజేస్తాను. మీ భవిష్యత్తుకు కూడా మేమందరం అండగా నిలబడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం. ఈ ఉద్దేశంలో ఈ క్రమంలో జగన్ గారు ఒక నిజమైతే చెప్పారు, ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలు ఆంధ్రప్రదేశ్ నుంచి అదృశ్యమైతే అని ఆయన అయితే చెప్పారు.
దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ వారాన్ని లాభాలతో ముగించాయి. మార్కెట్లు వరుసగా నాలుగో రోజు లాభాలను మూటగట్టుకున్నాయి. అంతర్జాతీయ మార్కెట్ల సానుకూల సంకేతాలతో మన మార్కెట్లు కలకలలాడాయి. ఈ రోజు ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ మూడు వందల డెబ్బై ఆరు పాయింట్లు లాభపడి డెబ్బై రెండు వేల నాలుగు వందల ఇరవై ఏడుకి చేరుకుంది. నిఫ్టీ నూట ముప్పై పాయింట్లు పుంజుకొని ఇరవై రెండు వేల నలభై ఒకటికి పెరిగింది. అమెరికా డాలర్తో పోలిస్తే మన కరెన్సీ మారకం విలువ ఎనభై రెండు పాయింట్ సున్నా నాలుగుగా ఉంది. B S E Sensex top gainers Wipro నాలుగు పాయింట్ డెబ్బై తొమ్మిది శాతం, మహీంద్రా అండ్ మహీంద్రా మూడు పాయింట్ తొంభై ఆరు శాతం, ఎల్ అండ్ టీ రెండు పాయింట్ అరవై ఎనిమిది శాతం, టాటా మోటార్స్ రెండు పాయింట్ సున్నా రెండు శాతం, మారుతి ఒకటి పాయింట్ తొంభై మూడు శాతం. Top losers Power Grid Corporation minus two point thirty six శాతం, State Bank of India minus సున్నా పాయింట్ తొమ్మిది సున్నా శాతం, రిలయన్స్ మైనస్ సున్నా పాయింట్ డెబ్బై శాతం, ఎన్టీపీసీ మైనస్ సున్నా పాయింట్ యాభై తొమ్మిది శాతం, యాక్సిస్ బ్యాంక్ మైనస్ సున్నా పాయింట్ ముప్పై ఒకటి శాతం. గుంటూరు కారం సినిమా మహేష్ బాబు స్థాయి సినిమా కాదని ప్రముఖ సినీ రచయిత పరుచూరి గోపాలకృష్ణ పేర్కొన్నారు. రిలీజ్ అయిన సినిమాలపై తన యూట్యూబ్ ఛానల్లో విశ్లేషణ చేస్తూ ఆకట్టుకునే ఆయన తాజాగా గుంటూరు కారం సినిమాపై రివ్యూ ఇచ్చారు. ఆ వీడియోలో ఆయన మాట్లాడుతూ ఎవరిని విమర్శించాలని కాదు, కానీ ఆ సినిమా మహేష్ బాబు స్థాయి సినిమా కాదని తేల్చి చెప్పారు. మూడు వందల యాభైకి పైగా సినిమాలకు పనిచేసిన తనకు గుంటూరు కారం సినిమా కథనం కాస్తంత గందరగోళంగా అనిపించిందని పేర్కొన్నారు. ప్రేక్షకులు ఎలా అర్థం చేసుకున్నారో తనకు తెలియదని అన్నారు. అయితే రెండోసారి చూస్తే కొంత స్పష్టత వస్తుందేమోనని అభిప్రాయపడ్డారు. దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ స్క్రీన్ ప్లేతో ఆడుకున్నారని, రెండు వందల కోట్లతో సినిమా తీసినప్పుడు కనీసం మూడు వందల కోట్లు అయినా వస్తే తప్ప లాభం ఉండదని ఇండస్ట్రీలో చెబుతుంటారని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో మొదలుపెట్టిన ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైందని, ఈ గ్యాప్ లో కథలోనో కథనంలోనో చిత్ర బృందం మధ్య తేడాలు వచ్చి ఉండొచ్చని అభిప్రాయపడ్డారు. త్రివిక్రమ్ మంచి టైటిల్స్ పెడతాడని, ఆయన సినిమాలన్నింటిలోకి ఇది కొంచెం తేడాగా అనిపించిందని పరుచూరి పేర్కొన్నారు. సంబంధిత డాక్యుమెంట్స్ హీరో సంతకం పెడతాడా లేదా అనే పాయింట్ కు కంపోజ్డ్ సీన్స్ రాసుకున్నారని, శారదా బాలకృష్ణ, వాణిశ్రీ చిరంజీవి కాంబినేషన్ లోనే రమ్యకృష్ణ మహేష్ బాబు కాంబో ఉంటుందని ఊహించుకున్నానని, కానీ ఇది తల్లి కొడుకుల కథ అని పేర్కొన్నారు. అమ్మను దైవంలా కలుస్తాడు తప్పితే టీజ్ చేయలేదని, ఇబ్బంది పెట్టలేదని, ఈ సినిమా విషయంలో జరిగిన పొరపాటు ఇదేనని వివరించారు. అద్భుతంగా కథలు రాసే త్రివిక్రమ్ ఇది సరిపోతుందని అనుకున్నారేమోనని గోపాలకృష్ణ పేర్కొన్నారు. గంజాయి విక్రయిస్తున్న ఆరు మంది ముఠాను పలమనేరు పోలీసులు అరెస్ట్ చేశారు. పలమనేరు పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ చంద్రశేఖర్ వివరాలు వెల్లడించారు. గాంధీనగర్ బస్టాప్ వద్ద గంజాయి విక్రయిస్తున్నారన్న సమాచారంతో రెవెన్యూ అధికారులతో కలిసి దాడి చేసి ఆరు మందిని అరెస్టు చేసి వారి వద్ద నుండి రెండు ఆటోలు, మూడు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వీరు వైజాగ్ నుండి తక్కువ రేటుకు గంజాయి తీసుకువచ్చి బెంగళూరులో విక్రయించడానికి వెళ్తుండగా అరెస్టు చేసినట్లు తెలిపారు. వీరిలో ముగ్గురు పూతలపట్టుకు చెందిన వారు కాగా మరో ముగ్గురు చిత్తూరు టౌన్ కు చెందిన వారుగా సిఐ చంద్రశేఖర్ తెలిపారు.
ఆదేశాల మేరకు పలమనేరు డిఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారి ఉత్తర్వుల మేరకు ఈ గంజాయి మరియు కర్ణాటక లిక్కర్ పైన గట్టి నిఘాని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిఘాలో భాగంగా నిన్నటి దినం మధ్యాహ్నం మూడున్నర గంటలకు గాంధీనగర్ బస్ స్టాప్ దగ్గర కొంతమంది గంజాయి వ్యాపారం చేయడానికి కొన్ని ప్యాకెట్లుగా తయారు చేస్తున్నారని చెప్పి మాకు సమాచారం రావడం జరిగింది. ఈ సమాచారాన్ని బట్టి వెంటనే మేము మా సిబ్బంది అందరూ కూడా మా మండల తహసీల్దార్తో పాటు అక్కడికి వెళ్ళి చూడగా రెండు ఆటోలు అక్కడ ఉన్నాయి. సుమారు ఆరు మంది వ్యక్తులు అక్కడ కూర్చొని ఉన్నాడు. వాళ్ళందరూ ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్ ఇక్కడ ఉంచాం కదా, ఇది ప్యాకెట్స్గా తయారు చేస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరినీ మేము పట్టుకొని విచారిస్తే వాళ్ళలో పెరుమాల్ అనే వ్యక్తి, ఆయన పూతలపట్టు, ఆయన ఈ గ్యాంగ్ కొద్దిగా లీడరు. మళ్ళీ ఈయనకు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక వ్యక్తితో పరిచయం ఉంది. అక్కడ నుంచి ఈయన ఈ పెరుమాళ్ళకు ఆయన సరుకు తీసుకురావడం, ఈయన కూడా కావాలంటే అక్కడికి వెళ్ళడం, తీసుకురావడం జరుగుతుంది.
నా చేయొద్దమ్మా.
ఈ గంజాయి అక్కడి నుంచి తెచ్చిన తర్వాత మళ్ళా దిలీప్ అనే వ్యక్తికి ఈ పెరుమాళ్ళు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అంటే వీళ్ళంతా డబ్బు ఎక్కువ కోసమే అమ్ముతా ఉన్నారు ఈ గంజాయిని. ఈ విధంగా రెండు రెండు కేజీల ప్యాకెట్లు వస్తాయి. ఈ ప్యాకెట్లని ఎక్కువ రేటుకి అక్కడ నుంచి తక్కువ రేటు తీసుకొని వీటిని ఇంకా ఎక్కువ రేటుకి అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు ఎక్కువగా మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు దీంట్లో. వీళ్ళు ఈ రకంగా ప్యాకెట్స్ తీసుకొని ఆటోలో దా ఆటోలో దాచి ఉంచి ఒక్కొక్కరికి సీక్రెట్గా దాదాపు ఈ చిన్న ప్యాకెట్ మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలకు అమ్ముతున్నారు. ఈ విధంగా ప్యాకెట్స్ చేసి వీళ్ళు సీక్రెట్గా అమ్ముతా ఉన్నారు. వీటిని ఇంకా బెంగళూరులో అమ్మితే ఇంకా ఎక్కువ రేట్ వస్తుందనే ఉద్దేశంతో ఈ ఆరు మంది ఉదయాలు ముద్దాయిలు కూడా డిసైడ్ చేసుకొని బెంగళూరుకు పోయేటప్పుడు మనకు సమాచారం వచ్చింది. వీళ్ళందరినీ కూడా నిన్న అదుపులోకి తీసుకున్నాం. దీంట్లో పూతలపట్టు మండలానికి చెందిన వ్యక్తులు ముగ్గురున్నారు, చిత్తూరు టౌన్కి చెందిన వాళ్ళు ముగ్గురున్నారు. ఈ ఆరు మందిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా వీళ్ళ వెనకలు ఉన్నటువంటి కింగ్ పిన్ అనే వ్యక్తి ఎవరైతే విశాఖపట్నం వ్యక్తి ఉన్నారో ఆయన కూడా మనం త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుంచి సుమారు మనం మూడు కేజీలు గంజాయి, తర్వాత రెండు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ ఎన్డీపీఎస్ కింద కేసు నమోదు చేసి ఈరోజు కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. వీటి వల్ల సుమారు అంటే దగ్గర దగ్గర వీళ్ళు అంటే అక్కడ తక్కువ రేటు పడుతుంది, వీళ్ళు అమ్మేది ఎక్కువ రేటుకి అమ్ముతారు. మూడు కేజీలన్నా కూడా సుమారుగా అది ముప్పై నలభై వేలకు అమ్మడం జరుగుతుంది. చంద్రశేఖర్ సిఐ పలమనేరు టౌన్లో పెట్టుకుంటారు, ఆటోలో దాచిపెడతారు. వీళ్ళు అమ్ముతున్నారనే తెలిసిన వ్యక్తులు ఒక్కొక్కరు పోయి తీసుకుంటారు అనమాట. అంటే దీనికి అలవాటు పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు పోయి ఒక్కొక్కరు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలకు ఈ ప్యాకెట్స్ తీసుకొని జోలో పెట్టుకొని వాడుతూ ఉన్నారు. నిన్న మనం కూడా అట్లే ఒక చిన్న ఒక వ్యక్తి దగ్గర ఉన్నటువంటి దీన్ని పట్టుకొని లింక్ను మనం ఎస్టాబ్లిష్ చేసి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. బీజేపీలో చేరిన పిఎల్ శ్రీనివాస్, వైసీపీ నేత వెల్లెల రామ్మోహన్.
Telangana శాసనసభలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రసంగం. బలహీన వర్గాలైన బీసీల కోసం మంత్రిత్వ శాఖను పెట్టాలని కేంద్రానికి విజ్ఞప్తి చేసిన ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మాజీ మంత్రి M L A Shri K T R. Right to education అన్నది పాత నినాదం, నాణ్యమైన విద్య అన్నది హక్కు, ఇది కొత్త నినాదం. సీఎం వైఎస్ జగన్. ఎదురు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.